హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Train ప్రయాణికులకు గుడ్ న్యూస్. తెలంగాణకు తొలి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. ఇక ఆగే స్టేషన్లు ఏంటో చెప్తా తెలుసుకోండి. మరి ట్రైన్ ప్రయాణికులకు నిజంగా ఇది తీపి కబురు. మరి సామాన్య మధ్య తరగతి ప్రయాణికులకు కూడా మరింత మెరుగైన ప్రయాణం అనుభూతిని అందించే లక్ష్యంతో భారతీయ రైల్వే ప్రారంభించిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ సేవలైతే తెలంగాణకు కూడా చేరుకున్నాయి. రాష్ట్రానికి తొలి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే పట్టాలెక్కింది. బీహార్లోని ముజాఫర్పూర్ నుంచి చర్లపల్లికి వచ్చే ఈ ట్రైన్ నెంబర్ 15293/15249 సోమవారం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే వర్చువల్ గా ప్రారంభించారు. ఇక ముజాఫర్పూర్ లో నుంచి సోమవారం ఉదయం 11 గంటలకు ట్రైన్ బయలుదేరింది. చర్లపల్లికి నేడు రాత్రి 9 గంటలకైతే చేరుకుంటుంది. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలును ముఖ్యంగా పేదలు, సాధారణ ప్రయాణికులకు దృష్టిలో ఉంచుకొని రూపొందించారు. ఈ రైలులో కేవలం స్లీపర్ క్లాస్, జనరల్ కోచ్లు మాత్రమే ఉంటాయి. ఇందులో ఏసీ బోగీలు అయితే ఉండవు. ఈ ట్రైన్ లో టికెట్ ధరలు కూడా తక్కువగానే ఉంటాయి. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు గంటకు 130 కిలోమీటర్ల గరిష్ట వేగంతో అయితే ప్రయాణించగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంది. సాధారణ రైళ్లతో పోలిస్తే ఈ రైలులో ప్రయాణికులకు మెరుగైన సీట్లు, అధునాతన లగేజీ ర్యాక్స్, మొబైల్ ఛార్జింగ్ పాయింట్లు, ఇక శుభప్రదమైన టాయిలెట్స్ కూడా వంటి సౌకర్యాలు కూడా అందుబాటులో అయితే ఉంటాయి. తెలంగాణలో ఈ రైలు పలు ముఖ్యమైన స్టేషన్లలో ఆగుతుంది. కాజీపేట, పెద్దపల్లి, రామగుండం, బెల్లంపల్లి, సిర్పూర్, కాగజ్ నగర్ స్టేషన్లలో ఈ ట్రైన్ అయితే ప్రయాణికులకు అందుబాటులో ఉంటుంది. ఈ కొత్త రైలు సేవలు బీహార్ తో పాటు ఉత్తర భారతదేశంలోని ఇతర ప్రాంతాలకు తెలంగాణ నుంచి ప్రయాణించే వారికి మెరుగైన, చౌకైన ప్రత్యామ్నాయాన్ని కూడా అందించనున్నాయి. ఇక దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు కూడా ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ సేవల్ని వినియోగించుకోవాలని రైల్వే అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక ఏపీ మీదుగా కూడా మరో అమృత్ భారత్ ట్రైన్ పరుగులు అయితే పెడుతోంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల గుండా ఒడిశా నుంచి గుజరాత్ కు ట్రైన్ అయితే నడుపుతున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.